నమస్తే, మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. తప్పకుండా మన ఛానల్ ఇంకా కూడా మొదటిసారి అదేవిధంగా చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేడైతే వరంగల్ వ్యవసాయ మార్కెట్ కు సంబంధించి మనం వివరాలను అదేవిధంగా మార్కెట్ ధరలను కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. వరంగల్ మార్కెట్ ధరలతో పాటు ఖమ్మం మార్కెట్ ధరలను కూడా నేడైతే మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా వరంగల్ వ్యవసాయ మార్కెట్ సంబంధించి అయితే ఈ రోజు పత్తి జెండా పాటనైతే మనకు 7,020 రూపాయలుగానైతే పలకడం జరిగింది. అదే విధంగానైతే కొత్త మిర్చి కూడా మనకు మార్కెట్ కు రావడం జరిగింది. అందులో భాగంగానే హై రేట్ గానైతే 16,100 రూపాయలుగానైతే మనకు జెండా పాట పాడడం జరిగింది. 15,500 నుంచి వెళ్ళి మనకు 16,000 వరకు కూడా మనకు కొత్త మిర్చిని అయితే కొనుగోలు చేస్తున్నారు. అదే విధంగా మక్కలు బెల్టీ రకానికి సంబంధించి కూడా క్వింటాలకు 2,500 రూపాయలుగానైతే గరిష్టంగానైతే ఉంది. దాదాపుగా 2,000 నుంచి 2,100, 200 వరకు కూడా మనకు ఆ యొక్క నాణ్యతను బట్టి కొనుగోలు చేస్తున్నారు. ఇక పల్లికాయ, సూక పల్లికాయ విషయానికి వచ్చినట్లయితే గరిష్టంగా 6,120 రూపాయలుగానైతే ఉంది. దాదాపుగా 5,800 నుంచి వెళ్ళి 6,100 అంటే ఆల్మోస్ట్ గానైతే 6,100 వరకు కూడా కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా పచ్చి పల్లికాయ విషయానికి వచ్చినట్లయితే గరిష్టంగా 5,300 వరకు అయితే ఉంది. అదేవిధంగా మాక్సిమం అయితే 4,500 నుంచి 5,000 వరకు అయితే మనం కొనుగోలు చేస్తున్నారు ఆ యొక్క మార్కెట్లోనైతే. అదేవిధంగా పసుపులో రకానికి వచ్చినట్లయితే దాదాపుగానైతే గరిష్టంగా 10,469 రూపాయలుగానైతే ఉంది. ఆల్మోస్ట్ అయితే దాన్ని కూడా నాణ్యతను బట్టి కాయ పరిమాణాన్ని బట్టి కూడా 10,000 వరకు అయితే మనకు ఆ యొక్క ధరను అయితే నిర్ణయించడం జరిగింది. ఇక ఏసీ మిర్చి వివరాలకు వచ్చినట్లయితే తేజ మిర్చి కూడా దాదాపుగా గరిష్టంగా 15,800 వరకు అయితే మనకు రేట్ అయితే నిర్ణయించడం జరిగింది. 15,500 నుంచి కూడా మనకు రైతులకు ధర పలుకుతుందని కూడా అక్కడ ఉన్నటువంటి రైతుల ద్వారా అయితే మనకు సమాచారం అయితే ఉంది. అదేవిధంగా 341 మిర్చి రకానికి వచ్చినట్లయితే ఇది రౌండ్ ఫిగర్ అనేది 15,000 వరకు ఉంది. అంటే ఆ కాయ పరిమాణాన్ని బట్టి 14,700 నుంచి 15,000 వరకు అయితే మనకు ధర అయితే పడుతుంది. ఇదే వండర్ హార్ట్ WH రకాన్ని చూసుకున్నట్లయితే 14,000 వరకు అయితే ఇది కూడా రౌండ్ ఫిగర్ ఉంది. 13,500, 700, 800 వరకు కూడా పడ్డ రైతులు అయితే ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మిర్చిలో 5531 రకానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా 12,500 రూపాయల వరకు అయితే ధరను నిర్ణయించడం జరిగింది. ఇక ఆల్మోస్ట్ మొత్తానికి అయితే రైతులంతా కూడా తమ తమ వ్యవసాయ పనుల్లో నిమగ్నమైనప్పటికీ కూడా వారు పంటను అమ్ముకునే పనిలోనైతే పడ్డారు. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లోనైతే మనము పత్తి మిర్చి ధరల గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా పత్తికి ధరనైతే గరిష్టంగా అయితే 7100 ఉంది. మనకేమో 7,020 అయితే మొత్తానికి అక్కడ ఒక 80 రూపాయలుగా తేడాతోనైతే అధిక రేట్ అయితే ఉంది. కొత్త మిర్చి ధర చూసుకున్నట్లయితే అంటే ఫ్రెష్ గా ఇప్పుడు ఏరినటువంటి రేటును చూసుకున్నట్లయితే గరిష్టంగానైతే జెండా పాట ఏ రోజు పలికిన రేట్ ఎంతంటే 16,211 రూపాయలుగానైతే ఉంది.
అంటే మంచి నాణ్యతను బట్టి మంచిగా ఎండింది, మంచిగా గింజ ఉన్నదాని ప్రకారం అయితే 15,900 నుంచి 16,000 వరకు అయితే మనకైతే రైతులకు పడుతుంది. ఆల్మోస్ట్ మంచిగా క్వాలిటీ ఉంటే కూడా 16,200 వరకు అయితే పడుతున్న పరిస్థితి ఉంది. ఇక మరి ఏసీ మిర్చి ధరకు వచ్చినట్లయితే మనం ఏసీ మిర్చి కూడా మంచి అది క్వాలిటీ బాగుంటుంది, దాని పరిమాణం కూడా బాగుంటుంది కాబట్టి దానికి గరిష్టంగానైతే 16,500 అయితే జెండా పటన్ అయితే పాడడం జరిగింది. అది కూడా ఆల్మోస్ట్ 16,200 నుంచి స్టార్ట్ అవుతుంది. మాక్సిమం 16,450, 500 పడ్డా కూడా రైతులు అయితే ఉన్నట్లుగానైతే మనకు అక్కడ ఉన్నటువంటి సోదరుల ద్వారా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి వరంగల్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్ సంబంధించి కొన్ని పంటల వివరాలు. మీకు ఏదైనా పంట వివరాలు కావాలన్నా కూడా, పంట ధరలు కావాలన్నా కూడా కింద కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వ్యవసాయ సంబంధిత సమాచారం అన్ని రకాలుగా మార్కెట్ ధరతో పోలిస్తే అన్ని రకాలుగానైతే ఈ యొక్క మన ఎవుసం టీవీలోనైతే తప్పకుండా అన్ని వీడియోలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన Evusam TV YouTube channel subscribe చేసుకొని 10 మంది రైతులకు షేర్ చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తప్పనిసరిగా లైక్ చేయడం వల్ల మన వీడియో కూడా మరింత మంది రైతులకైతే చేరవేయడానికి ఆస్కారం అయితే ఉంది. చూస్తూనే ఉండండి Evusam TV. Thank you so much.